అంటే మండల కేంద్రంలో ఉన్న హాస్పిటల్లో 20 డాక్టర్స్ని కనీసం 3 నుంచి 10 మందిని పెంచమంటున్నాము. అండ్ ఇంకొకటి ఏమంటున్నామంటే అన్ని మండల కేంద్రాల్లో రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఉన్న అన్ని మండల కేంద్రాల నుండి ప్రభుత్వ ఆసుపత్రిలో కనీసం ముగ్గురు తగ్గకుండా 24 అవర్స్ సర్వీసులు అందించడం వల్ల ప్రజలు 100కి దాదాపుగా 30 నుంచి 50 రూపాయలు వైద్యం మీద ఖర్చు చేస్తున్నారు. ఆరోగ్య రంగానికి సంబంధించిన ఖర్చులు తగ్గుతాయి. అందుకోసం చూడండి, ఇప్పుడు మనం 9 అవుతా ఉంది, ఇక్కడ హాస్పిటల్ తాళం వేసే ఉన్నది. సో ఇది పరిస్థితి. ప్రభుత్వ అంటే ఇది బోనకల్లుకు సంబంధించింది, మధిర నియోజకవర్గానికి సంబంధించింది అనేది కాదు, ఖమ్మం జిల్లాకు సంబంధించింది. సో ఏది ఏమైనా సో డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క గారే ఉన్నారు కాబట్టి మధిరని కనీసం మోడల్ లేకపోతే ప్రాజెక్టుగా, మోడల్ ప్రాజెక్టుగా మధిర నియోజకవర్గంలో ఉన్నటువంటి 5 మండలాల్లో 24 గంటల సర్వీసులు అందించే విధంగా డాక్టర్ల రిక్రూట్మెంట్, ఆర్థిక మంత్రి కూడా భట్టి గారే కాబట్టి ఆ విధంగా ఏమైనా చేస్తారేమని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. సో ఇది జనగళం.